జగన్మోహన్ రెడ్డి pressmeet పెట్టి మద్యం వ్యాపారాలపైన 2014 నుండి 2024-25 వరకు మద్యం అమ్మకాలు ఎలా జరిగాయి, మద్యం అమ్మకాలలో కుంభకోణం ఎక్కడ జరిగింది, మద్యం అమ్మకాలలో ఏ ఏ బ్రాండ్లు ఉన్నాయి అనే అన్ని విషయాలపైన కూలంకషంగా ఆయన pressmeet పెట్టి chandrababu ప్రభుత్వంలోనే మద్యం కుంభకోణం జరిగింది, chandrababu మద్యం కుంభకోణంలో బెయిల్పై ఉన్నాడు, ఇప్పటికీ కూడా మద్యం విషయంలో ఆయన దోపిడీ చేశాడని బెయిల్పై తిరుగుతున్నాడు అని ఆరోపణలు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి pressmeet పెట్టి 3 రోజులు అవుతున్నా కానీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ నారా లోకేష్ కానీ ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదు. అంటే మద్యం కుంభకోణం జరిగింది అని chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు ఒప్పుకుంటున్నారా? 2014 నుండి 2019 మధ్యలో మద్యం ఆదాయం తగ్గించారు, మద్యం ఆదాయ విక్రయాలు పెంచి మద్యం ఆదాయాన్ని ప్రభుత్వానికి తగ్గించడం వల్ల ప్రభుత్వానికి tdp ప్రభుత్వంలోనే నష్టం జరిగిందని chandrababu ఒప్పుకుంటున్నాడా? ఇప్పటి వరకు కూడా సమాధానం చెప్పకపోతే ప్రజలందరూ కూడా అలాగే అనుకోవాల్సి వస్తుంది. మద్యం అమ్మకాలపై 2014 నుండి 2025 వరకు కూలంకషంగా pressmeet పెట్టి ఆయన ప్రజెంటేషన్తో సహా జగన్మోహన్ రెడ్డి వివరించడం జరిగింది. మద్యం కుంభకోణంలో మమ్మల్ని అసలు అన్యాయంగా మా ప్రభుత్వం పట్ల వీళ్ళు వ్యవహరిస్తున్నారు, అసలు మాకు సీఎంఓ ఆఫీసుకు ధనంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డికి సంబంధం ఏముంది, ఒక ఎంపీ మిథున్ రెడ్డికి అసలు లిక్కర్ కేసులో సంబంధం ఏముంది, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి లిక్కర్ కేసుతో సంబంధం ఏముంది, ఆయన ఏ శాఖ నిర్వర్తించాడు, ఆయనకు లిక్కర్ కేసుతో ఏం సంబంధం ఉంది అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలు సంధించడం జరిగింది. అదేవిధంగా మద్యం విక్రయాలు గత 2014 నుండి 19 వరకు ఎంత ఉండేటివి, 2019 నుండి 24 వరకు మద్యం అమ్మకాలు ఎలా జరిపారు, క్యూఆర్ కోడ్తో వైసీపీ ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు చేయటం జరిగింది. క్యూఆర్ కోడ్ ఆధారంగా ఏ బ్రాండ్లు అయితే ఎక్కువగా సేల్స్ అవుతాయో ఆ కంపెనీలకి మద్యం ఆర్డర్లను మేము ఇచ్చాము. కానీ 2014 నుండి 19 వరకు 69% కేవలం 5 డిస్టిలరీలకే chandrababu నాయుడు అమ్మకాలు జరిపాడు. దీంట్లో 5 డిస్టిలరీలకి 20 డిస్టిలరీలు ఉంటే 5 డిస్టిలరీలకి 69% అమ్మకాలు ఉన్నాయంటే మద్యం కుంభకోణం ఆ ప్రభుత్వంలో జరిగిందా, మా ప్రభుత్వంలో జరిగిందా? మా ప్రభుత్వంలో క్యూఆర్ కోడ్తో అమ్మకాలు జరిపాము, దాని ఆధారంగానే ప్రభుత్వానికి ఆదాయం, వ్యయాలు, అమ్మకాలు అన్నీ కూడా క్రయ విక్రయాల పరిస్థితి మేము తెలియజేస్తున్నాము. 2014 నుండి 19 వరకు క్యూఆర్ కోడ్ ఆధారంగా ఎక్కడైనా అమ్మకాలు జరిపారా?
4380 మద్యం షాపులు tdp ప్రభుత్వంలో ఉంటే మేము 2950 మద్యం షాపులు తీసుకొచ్చాము. కొత్తగా ఒక్క డిస్టిలరీ కూడా మేము తీసుకురాలేదు. డిస్టిలరీలు తీసుకొచ్చింది చంద్రబాబే. ఎక్కువ షాపులు ఉన్నది chandrababu ప్రభుత్వంలోనే. ఎక్కువ విక్రయాలు చేసింది chandrababu ప్రభుత్వంలోనే. అదేవిధంగా 43,000 బెల్ట్ షాపులు ఉన్నది chandrababu ప్రభుత్వంలోనే. మద్యం అమ్మకాలను విచ్చలవిడిగా చేసింది chandrababu ప్రభుత్వంలోనే. మరి మా ప్రభుత్వంలో ఎక్కువ ఆదాయం మేము చూపించాము, తక్కువ సేల్స్ చూపించాము. లంచాలు ఎక్కడ ఎవరికిచ్చే అవకాశం ఉంది అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. మద్యం అమ్మకాల గురించి ఇంత కూలంకషంగా ట్విట్టర్లో ఆధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి పెట్టిన తర్వాత ఇప్పటికీ కూడా 3 రోజులు గడుస్తున్నా chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు స్పందించలేదు. tdp ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలపై ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేని స్థితిలో chandrababu బెయిల్పై ఉన్నాడా మద్యం కేసులో అనేది ఏబిఎన్ కూడా విస్మయం వ్యక్తం చేసింది. ఏబిఎన్లోని రిపోర్టర్లు, జర్నలిస్టులు వాళ్ళకు కూడా తెలియదట. కానీ ఏబిఎన్లోనే వార్తలు వచ్చిన విషయం వైసీపీ నాయకులు ఆధారాలతో సహా చూపిస్తున్నారు. chandrababu మద్యం కేసులో బెయిల్పై ఉన్నాడని ఏబిఎన్, ఆంధ్రజ్యోతి వీడియోలు వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు చూపిస్తున్నారు. ఇన్ని ఆధారాలు చూపిస్తున్నప్పటికీ chandrababu ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం అనుమానాలు వస్తున్నాయి. chandrababu ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగిందని అనుమానాలు వస్తున్నాయి. దీనిపైన కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేసి 2014 నుండి 2025 మధ్యలో మద్యం అమ్మకాలు ఎలా జరిగాయి, మద్యం కుంభకోణం జరిగిందా లేదా అని నిజ నిర్ధారణ చేయాలని ఈ video ద్వారా నేను కోరుతున్నాను. జై హింద్.